అందరికీ నమస్తే అండి. ఒక కీలకమైన వార్త బాగా డిజిటల్ మీడియా సర్కిల్స్లో బాగా హల్చల్ చేస్తుందండి. అదేంటంటే బీజేపీలో చేరాల్సిన నాయకులను కొంతమందిని పురంధేశ్వరి గారంట తెలుగుదేశం పార్టీలో చేరమని చెప్పారంట. ఇది తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైరల్ అవుతున్న వార్త, డిజిటల్ మీడియా స్ట్రీమ్స్లో ఎక్కువగా ప్లే అవుతున్న వార్త. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు, చాలా వెబ్సైట్లు యూట్యూబ్ ఛానల్స్లో ఈ వార్త వచ్చిందన్న, దీని నిజమేమిటి అని. ఇదేంటంటే దీని సారాంశం, daggubati venkateswararao గారంట ఒక జర్నలిస్ట్తో మాట్లాడుతూ చెప్పారంట, కొంతమంది సోకాళ్ళు, కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మా పార్టీలోకి బీజేపీలోకి వస్తానన్నారు, కానీ వాళ్ళను కాదని, ఎందుకు అక్కడ బీజేపీ ఫ్యూచర్ ఉండదు, పొత్తు ఉంటుందో లేదో కూడా తెలియదు, సో అనవసరం బీజేపీలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఏమీ లేదు, టీడీపీకి వెళ్ళండి, టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అని పంపించాము అని అన్నారంట. మరి ఎంతవరకు వాస్తవమో కాదు, పుకారు. సో దాన్ని మీ మీడియాలో వస్తున్న వార్త ఏంటంటే, పురంధేశ్వరి గారే కావాలని బీజేపీలో చేరికలను అడ్డుకుంటున్నారని, బీజేపీని రాష్ట్రంలో బలోపేతం అవ్వకుండా చేస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది ఒక కీలక రాజ్యసభ సభ్యుడు ఎవరో తెలుసు ఆయన, అలాగే మరో సిట్టింగ్ ఎంపీ, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇలా నలుగురు కీలక నాయకులు బీజేపీలో చేరుతాను అంటే ఆమె వద్దు, తెలుగుదేశం పార్టీలో చేరండి, బీజేపీ కష్టము, అనవసరం, మీ ఫ్యూచర్ వేస్ట్ అని చెప్పి టీడీపీలోకి పంపించి తన కుటుంబానికి చెందిన టీడీపీ పార్టీని బలోపేతం చేశారని, కావాలని చేరికలను అడ్డుకొని బీజేపీని బలహీనపరిచారు అనేది ఆరోపణ. ఇది ఎక్కువగా కొన్ని వార్తలు కొన్ని చోట్ల వస్తుంది. సో అందుకు బీజేపీ అధినాయకత్వం పురంధేశ్వరి గారి మీద సీరియస్గా ఉందని, ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారని, ఆమెను పదవి నుంచి తప్పిస్తారని ప్రచారం జరుగుతుంది. దీని వెనక వాస్తవం ఏమిటి? ప్యూర్లీ ఒక పార్టీ క్రియేట్ చేసిన ప్రచారం, ప్యూర్లీ ఒక పార్టీకి సంబంధించిన డిజిటల్ మీడియా వేదికల్లో ప్రచారం అవుతున్న పుకారు. ఇది రాష్ట్రంలో అన్ని మీడియాస్లోనూ అన్ని చోట్ల రావట్లా, పర్టికులర్గా ఒక చోట ఒక వర్గానికి చెందిన మీడియాలో ఒక వర్గం పెంచి పోషిస్తున్న వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళలో మాత్రమే ఈ వార్త వస్తుంది. అంటే పనిగట్టుకొని పురంధేశ్వరి గారి మీద ఈ ప్రచారం చేస్తున్నారు. పనిగట్టుకొని పురంధేశ్వరి గారిని ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలుగా దించేయడానికి ఆమె మీద ఇలా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే Daggubati Venkateswararao గారికి కానీ పురంధేశ్వరి గారికి కానీ టీడీపీ అంటే అంత గిట్టదు, అంత ఇష్టం ఉండదు. ఎందుకంటే మనసులో వాళ్ళకి అభిమానం ఉన్నా లేకపోయినా చంద్రబాబు గారి చేతిలో టీడీపీ ఉంది కాబట్టి, చంద్రబాబు గారికి వాళ్ళకి కుటుంబపరమైన విభేదాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూసి చూసి చంద్రబాబు గారు సీఎం అవ్వాలని కోరుకునే టైప్ కాదు. సో అందులోకి పురంధేశ్వరి గారు బీజేపీ కనెక్ట్ అయి ఉన్నారు. పురంధేశ్వరి గారు బీజేపీలో అంతర్భాగం. ఆమెకు బీజేపీ పెద్దల దగ్గర మంచి పలుకుబడి ఉంది. సో ఎవరైనా నాయకులు బీజేపీలోకి వస్తాను అంటే ఆమె చేర్చుకుంటే ఆమెకే బీజేపీ పెద్దల దగ్గర మంచి పేరు వస్తుంది. రేపు పొద్దున్న కేంద్రంలో మళ్ళీ మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పురంధేశ్వరి గారికి ఏమైనా కీలకమైన పదవి ఇస్తారనే ఆశ ఉంటుంది. ఇదిగో ఆమె అధ్యక్షురాలుగా పనిచేసినప్పుడు బీజేపీలోకి చేరికలు జరిగాయనే ఆశ ఉంటుంది. సో చూసి చూసి తెలిసి తెలిసి ఎవరైనా నాయకులు వస్తానంటే మీరు వద్దు, మా పార్టీలో జాయిన్ అవ్వద్దు, ఆ పార్టీలో చేరండి అని ఎవ్వరూ చెప్పరు. ఎంత ఇమ్మెచ్యూర్డ్ సిల్లీ ఫెలో కూడా అలా రిజెక్ట్ చేయరు. అంత సిల్లీ పాలిటిక్స్ ఎవరూ చేయరు. అందులోకి బీజేపీ లాంటి పార్టీలో ఇటువంటి రాజకీయం చేస్తే ఈజీగా తెలిసిపోద్ది. బీజేపీలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ టీం చాలా స్ట్రాంగ్. ప్రతి ఒక్క నాయకుడి మీద చుట్టుపక్కల వాళ్ళకి తెలియకుండానే వైఫై లాగా నిఘా ఉంటుంది. ఆ నిఘా 24/7 పనిచేస్తుంది. సో వాళ్ళు ఈజీగా కనిపెట్టేస్తారు. కాబట్టి బీజేపీ నాయకులు అంత ఆషామాషిగా ఫోన్ కాల్స్ కూడా మాట్లాడరు. కాబట్టి పురంధేశ్వరి గారి మీద వస్తున్న ఈ ప్రచారము ఒక కల్పితము, ఒక కట్టు కథ, అది నిజం కాదు అని మనం ఫిక్స్ అవ్వచ్చు. ఆ ఆడియో రికార్డు, ఆడియో ఫైలు అది కూడా ఫేకే, అది కూడా ఏదో క్రియేట్ చేసింది అయి ఉంటుంది. చూసి చూసి పార్టీలోకి వస్తానంటే వద్దు, టీడీపీలోకి వెళ్ళండి అని తెలిస్తే ఊరుకుంటారా? వాళ్ళు బయట పెట్టరా? నిజంగా వాళ్ళకి బీజేపీలోకి ఒక రాజ్యసభ సభ్యుడికి నిజంగా బీజేపీలోకి రావాలని ఉంటే బీజేపీలోకి ఈమె రావద్దు అని చెప్తే ఆమె ఊరుకుంటారు? ఆయన రాజ్యసభ సభ్యుడి స్థాయి అంటే ఎంత స్థాయి? ఢిల్లీ వెళ్తాడు నేరుగా, ఏమయ్యా నేను మీ పార్టీలోకి వస్తానంటే మీ రాష్ట్ర అధ్యక్షురాలు నన్ను వద్దన్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా రచ్చరచ్చ చేస్తారు కదా. అంత ఆషామాషి వాళ్ళు ఏమైనా గల్లీ స్థాయి ఒక కార్పొరేటరా లేదంటే ఒక సర్పంచా నేను జాయిన్ అవుతానంటే వద్దన్నారంటే సైలెంట్గా వేరే పార్టీలోకి వెళ్ళడానికి, వీళ్ళు చెప్పిన మాట వినడానికి? రాజ్యసభ సభ్యుడు ఎంపీ అంటే మామూలు విషయం కాదు. ఎప్పుడైతే ఈమె వద్దన్నారో ఖచ్చితంగా ఢిల్లీ లెవెల్కి వెళ్తారు. సో ఇదంతా కూడా కల్పితం, ట్రాష్. Thank you.